నాలుగు రోజుల క్రితం ప్రొద్దుటూరు మాజీ MLA రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు తన దైనందిన ప్రెస్ మీట్ కార్యక్రమంలో భాగంగా ప్రస్తుత MLA వరదరాజులరెడ్డి గారిపైన, ఆయన కుమారుడు కొండారెడ్డి గారిపైన తాళమోపురం పంచాయతీకి సంబంధించిన ఒక భూమిని గురించి పెద్ద ఎత్తున అవినీతి జరిగింది అని ఆరోపణలు చేయడం జరిగింది. ఆ భూమి నాకు సంబంధించింది కాబట్టి నేను స్పందించడం నైతికంగా మంచిదని చెప్పి ఆలోచించి, ఎందుకంటే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు వరదరాజులరెడ్డి ఆయన కొడుకు పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డాడు, పది కోట్లు మమ్మల్ని శ్రీల్యాండ్ డెవలపర్స్ వారిని మిథిలా పేరుతో మేము వేస్తున్న వెంచర్కు సంబంధించి లంచం అడిగినారని రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఆరోపణ చేయడం జరిగింది. కొండారెడ్డి గారు దాన్ని ఖండించడం జరిగింది. నిజానిజాలు ఏవో జరిగినది వరదరాజులరెడ్డి గారి మధ్యలో, మా మధ్యలో, కొండారెడ్డి గారి మధ్యలో ఉన్నాయి కాబట్టి స్పందించడం నా నైతిక ధర్మం అని అనుకుంటున్నాను. మేము నేను నా స్నేహితుడు సూర్యనారాయణ రెడ్డి, మేకల జగన్మోహన్ రెడ్డి, ఇంకా కొంతమంది స్లీపింగ్ పార్ట్నర్స్ ఉంటారు మాకు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రొద్దుటూరు పట్టణంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉన్నాము. ఎక్కడే కానీ మాకు మా దగ్గర ప్లాట్ కొన్నవారి దగ్గర నుంచి కానీ, మాకు భూములు అమ్మిన వారి దగ్గర నుంచి కానీ ఇంతవరకు మచ్చలేదు. ఎవరు ఇంకొక పెద్ద మనిషి దగ్గరికి పోయి ఇదో సుధాకర్ రెడ్డి వారి భాగస్వాములు మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెట్టినారని కంప్లైంట్ చేసిండేది లేదు. అది ప్రొద్దుటూరు ప్రజలందరికీ తెలుసు. మా వ్యాపారంలో భాగంగా మేము రెండు సంవత్సరాల క్రిందట మైదుకూరు ప్రొద్దుటూరు నేషనల్ హైవే పక్కన రాజేశ్వరరెడ్డి ఎస్జిఐటి ఇంజనీరింగ్ కాలేజీ పక్కన ఎదురుగా ఒక కొంత భూమిని కొనడం జరిగింది. ఆ భూమి డాక్టర్ వెంకటరమణారెడ్డి, నారాయణ రెడ్డి, కంకర సుబ్బారెడ్డి, సునీతమ్మ, లీలావతమ్మలకు సంబంధించిన భూమి ఇది. మేము ఇక్కడ ప్రొద్దుటూరులో ఈ వ్యాపార ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎలా ఉంటుందంటే వన్ ఫోర్త్ ఇచ్చి అగ్రిమెంట్ చేసుకోవడము, డెవలప్మెంట్ మొదలు పెట్టడం, భూమిని స్వాధీనం చేసుకుని డెవలప్మెంట్ మొదలు పెట్టుకోవడం జరుగుతుంది. మేము కాంపౌండ్ వాల్ కట్టే ప్రక్రియలో భాగంగా కాంపౌండ్ వాల్ మొదలుపెట్టిన తర్వాత మేము అక్కడ పోయి చూస్తే మాకు అనిపించింది ఈ హైవేకు వెడల్పు బాగా ఎక్కువగా ఉంది, కొంత దూరం పోయినాక వెడల్పు తగ్గుతూ ఉంది.
ఇంకా కొంత వెడల్పు ఉంటే బాగుంటుంది, ఎవరిది భూమిని మేము చర్చించుకుంటా ఉంటే మాకు ఆ లింగాపురం దగ్గర గ్రామస్తుడు ఒక మధ్యవర్తి మా దగ్గరికి వచ్చి, అన్న ఇది కిరణ్ రెడ్డి ఆధ్వర్యంలో ఉంది అన్న, ఎప్పుడో రామకృష్ణ గౌరీశంకర్ పేరుతో ఎవరో శెట్టి గారు ప్లా వయసులు ప్లాట్స్ చేసి అమ్మినారు ముప్పై ఐదు నలభై సంవత్సరాల కిందటివి. ఇప్పుడు ప్రస్తుతం ఏదో ఎస్సీ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉందంటది. ఆ ఎస్సీ వాళ్ళ దగ్గర నుంచి కిరణ్ రెడ్డి ఏదో హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడంట. ఆ కిరణ్ రెడ్డి ఆధ్వర్యంలో ఉంది, కిరణ్ రెడ్డితో మాట్లాడుకోవాలన్నా రాచమల్లు ప్రసాద్ రెడ్డి సోదరునితో అని అతను చెప్పడము. నేను సరే మాట్లాడరా, మాకైతే ఒక ఎకరా కానీ ఎకరా ఇరవై ఐదు సెంట్లు కానీ ఆ భూమి ఉంటే కొంచెం వెడల్పు పెరుగుతుంది ఇక్కడని అతనికి చెప్పినాను. అతను పోయి ఎకరా మూడు కోట్ల రూపాయలతో అతను నాకు కిరణ్ రెడ్డితో మాట్లాడడము, కిరణ్ రెడ్డికి మేము వన్ ఫోర్త్ ఇచ్చి అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. అక్కడ ఒప్పందం ఏమంటే కిరణ్ రెడ్డికి ఈ ప్లాట్ అసలైన ప్లాట్ ఓనర్స్ అంతా ఆయన దగ్గర మెజారిటీ భాగం, మా ప్లాట్ ఓనర్స్లో మెజారిటీ భాగం ఆయనకు సరెండర్ కావడం జరిగింది. వాళ్ళందరూ మాకు ఎస్సీ వాళ్ళతో ఇక్కడ సమస్యగా ఉంది, ఎప్పుడో ముప్పై నలభై నలభై ఏళ్ళ కిందట మేము ప్లాట్ వేసిన ప్లాట్లు కొన్నాము. అప్పుడు ఏదో మేము పదో పాత పాతికో సంపాదించుకున్న డబ్బును పొదుపు చేసి ఆ భూమిని మేము కొనడం జరిగింది. ఇప్పుడు ఎస్సీ వాళ్ళ ఆక్రమణలో ఉంది, మమ్మల్ని ఎస్సీ వాళ్ళ దగ్గర నుంచి కాపాడండి అని చెప్పి వీళ్ళందరూ కిరణ్ రెడ్డి దగ్గరికి పోతే నేను ఆ భూమిని తీసుకోవడం జరిగిందని కిరణ్ రెడ్డి చెప్పాడు. వాళ్ళకి ఏదో టోకెన్ అడ్వాన్సో వన్ ఫోర్త్ ఇచ్చినాడో ఏమి ఇచ్చినాడో ఆయన మాకు తెలియదు. మేమైతే ఆయనకు వన్ ఫోర్త్ ఇచ్చి ఆ భూమిని అగ్రిమెంట్ చేసుకొని అది కూడా మా కాంపౌండ్ వాళ్ళలో కలిపేసుకోవడం జరిగింది. ఇదంతా కలిసి టోటల్ భూమి దాదాపు పదిహేడు ఎకరాలు అయింది. అంతలోపల ఈ ప్రభుత్వ ఎన్నికలు రావడము, ఈ ప్రభుత్వం మారిపోవడం జరిగింది. మేము ల్యాండ్ కన్వర్షన్ కోసం ఆర్డీఓ గారికి అప్లై చేసుకున్నాము. ఇక్కడ ల్యాండ్ కన్వర్షన్ కన్వర్షన్ ప్రక్రియ ఎలా ఉంటుందంటే అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత ఆరు నెలలు సంవత్సరం వాళ్ళకు టైం పెట్టుకొని ఉంటాం. ఈ డబ్బులు వాళ్ళకు పూర్తిగా కట్టిన తర్వాత భూమి మా పేరుతో రిజిస్టర్ అయిన తర్వాత ల్యాండ్ కన్వర్షన్కు పోవడము, ల్యాండ్ కన్వర్షన్ అయిపోయిన తర్వాత ల్యాండ్ అప్రూవల్కు పోవడము జరుగుతుంది. ఇక్కడ ఈ ప్రొద్దుటూరు ఈ చుట్టుపక్కల కడప జిల్లాలో వ్యాపారం, ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం ఆ రకంగా ఉంటుంది. ఎన్నికలు అయిపోయిన తర్వాత మేము ల్యాండ్ కన్వర్షన్కి అప్లై చేసుకున్నాము. వెనక కొంత భూమి ఇంకా రిజిస్టర్ కాలేదు కాబట్టి దాంట్లో ఫస్ట్ ఫేజ్ కింద ఈ ఒక ఏడున్నర ఎకరా తీసుకుని దాన్ని ఆర్డీఓ గారికి మేము ల్యాండ్ కన్వర్షన్కి అప్లై చేసుకోవడం జరిగింది. తహసీల్దార్ గారు రావడము, ఆర్ఐ గారు రావడము, అక్కడంతా సర్వే చేసి ఆన్లైన్లో కరెక్ట్గా ఉంది అని చెప్పి ఆర్డీఓ గారికి పంపించడం జరిగింది. ఆర్డీఓ గారి దగ్గర లేట్ అవుతూ ఉంది, నెల జరిగిపోయింది. మామూలుగా కన్వర్షన్ అనేది వారం పది రోజుల్లో అయిపోవాల్సింది, నెల జరిగిపోయింది. నేను ఆర్డీఓ గారిని శ్రీనివాసులు గారిని, అప్పుడున్న ఆర్డీఓ శ్రీనివాసులు గారిని కలవడం కలవడం జరిగింది. ఎందుకు సార్ ఇది లేట్ అవుతూ ఉందని. ఏం లేదు సుధాకర్ రెడ్డి గారు, పెద్ద ఆయన ప్రొద్దుటూరు MLA వరదరాజులరెడ్డి గారు ఒక లెటర్ కలెక్టర్ గారికి ఇచ్చారు. ఆ చుట్టుపక్కల ఏమన్నా చెరువు భూములు ఉన్నాయేమో కొంచెం చూసి చేయండి, సర్వే చేయండి అని చెప్పి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది.
కాబట్టి మాకు లేట్ అవుతూ ఉంది. మా రెవెన్యూ వాళ్ళు దా దాని గురించి తహసీల్దార్ సర్వే చేస్తూ ఉన్నాడు. ఆ సర్వే రిపోర్ట్ వచ్చిన తర్వాత చేద్దాం, కొంచెం లేట్ అవుతుందిలేండి, వీలుంటే పెద్ద ఆయనతో ఒక మాట మాట్లాడండి నాకు చెప్పడం జరిగింది. మా రికార్డ్ అంతా కరెక్ట్గా ఉంది కదా సార్, ఎందుకు మీరు డిలే చేయకూడదు ఇట్లా, పెద్ద ఆయన ఏదో ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం కాకూడదు అనే ఉద్దేశంతో చెప్పింటాడు. ఆయన మా పైన ఉద్దేశం ఏమి ఉండదు వరదరాజులరెడ్డి గారికి కానీ, కొండారెడ్డి గారికి కానీ, రామచంద్రారెడ్డి గారికి కానీ, మీరు తొందరగా చేసేయండి అని చెప్పి మేము ప్రెజర్ చేయడం కూడా జరిగింది. ఆయన ఒక్కసారి పెద్ద ఆయన్ను కలిస్తే బాగుంటుంది అని చెప్పడం జరిగింది. నాకు ఎస్ఎన్ఆర్ కాలేజీలో వన్ ఇయర్ సీనియర్ పెద్ద ఆయన అల్లుడు రామచంద్రారెడ్డి గారు. ఆ కాలేజీ టైం నుంచి మా మాకు కొంత సంబంధాలు అతనితో కొనసాగుతూ ఉన్నాయి. ఎక్కడన్నా ఫంక్షన్స్ దగ్గర కలు కలిస్తే పలకరించుకోవడము, ఏం సుధాకర్ ఎట్లుండవని ఆయన అడగడము, నేను నమస్తే అన్న అనడము, ఇది జ జరుగుతూ వస్తూ ఉంది. నేను రామచంద్రారెడ్డి గారిని కలిసినాను, రికార్డ్ అంతా చూపించినాను. ఈ ఈ విధంగా రికార్డు ఉంది నా, ఎక్కడా తప్పు లేదు, బజార్ రేట్ కన్నా పది రూపాయలు ఎక్కువ పెట్టి నేను కొనుక్కున్నాను, ఎందుకో ల్యాండ్ కన్వర్షన్ లేట్ అవుతా ఉంది, పెద్ద ఆయన ఏదో లెటర్ ఇచ్చినా అంటున్నా, ఇది పక్కా భూమి నాకు కొంచెం చెప్పండి పెద్ద ఆయన గారితో అని చెప్పి నేను కలవడం జరిగింది. ఆయన రామచంద్రారెడ్డి కరెక్ట్గా ఉంది లే సుధాకర్ రెడ్డి, చెప్దాంలే పెద్ద ఆయన ఏదో చూసి చేయమన్నాడు, మీ పైన వ్యతిరేకత ఏమి ఉండదులే అని చెప్పి కూడా ఆయన చెప్పినాడు. కాకపోతే ఆయన ఒక సలహా ఇచ్చినాడు పాపం రామచంద్రారెడ్డి గారు నాకు. M R retired M R O Bhaskar Reddy అని ప్రొద్దుటలో చాలా ఏళ్ళు పనిచేశాడు, ఈయన హైదరాబాద్లో ఉంటాడు. ఆయన పెద్ద ఆయనకు కూడా తెలుసు, ఆయనకు చట్టం బాగా తెలుసు, చాలా ఏళ్ళు ఎంఆర్ఓగా ఉన్నాడు కాబట్టి ఆయనకు ఈ భూమి పైన కూడా పూర్తి అవగాహన ఉంది. పెద్ద ఆయనను కలువు నువ్వు ఆయన్ను కలువు అని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఆయన ఇంటికి అపార్ట్మెంట్కి పోయి ఆయన కలవడము, ఆయన రికార్డ్ అంతా చూడడం కరెక్ట్గా ఉంది లే సుధాకర్ రెడ్డి, పెద్ద ఆయన కూడా నన్ను అడుగుతారులేండి, వీలుంటే చెప్తారులేండి, నేను కూడా పెద్ద ఆయనకు చెప్తాలేండి అని జరగడం చెప్పడం జరిగింది. ఆయన రామచంద్రారెడ్డి నన్ను ఒక్కసారి వరదరాజులరెడ్డి గారి దగ్గరికి పిలిపించడం కూడా జరిగింది. వరదరాజులరెడ్డి గారితో డైరెక్ట్గా నేను రామచంద్రారెడ్డి గారి ఇంట్లో మాట్లాడినాను. పెద్ద ఆయన చూడండి కరెక్ట్గా ఉంది మా రికార్డ్ అంతా, లేట్ చేస్తూ ఉన్నాడు అని అంటే, లేదు లేదు సుధాకర్ రెడ్డి, నేను మీ పైన వేరే ఉద్దేశం ఏమీ లేదు, నాకు రికార్డు చూసి చేయమని చెప్పినాడు నేను, అంతే, జరుగుతుంది లేదు తొందరపడద్దు అని పెద్ద ఆయన చెప్పినాడు. ఇది ఈ ప్రక్రియ జరుగుతూ చాలా లేట్ అవుతా జాప్యం జరుగుతూ ఉంటే నేను ఒకసారి కొండారెడ్డి గారిని కూడా కలిస్తే బాగుంటుందని హైదరాబాద్లో కొండారెడ్డి గారిని కలిసినాను. కొండారెడ్డి గారికి విషయం అంతా చెప్పినాను. నాన్న ఏదో చెరువు భూమిని సర్వే చేస్తున్నా అంటున్నా, మాట్లాడదాంలేండి, రికార్డు అంతా కరెక్ట్గా ఉందిలేండి అని ఆయన కూడా చెప్పినాడు. ఆయన కొండారెడ్డి గారు కామనూరుకు రావడం జరిగింది. M R O retired M R O Bhaskar Reddy గారు కూడా అనుకోకుండా ఆయన హైదరాబాద్లో ఉంటాడు, ప్రొద్దుటూరికి రావడం జరిగింది. ప్రొద్దుటూరుకు వచ్చి చాలా రోజులైంది కదా, పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారిని చూస్తామని కామనూరుకు వెళ్ళడం జరిగింది. కామనూరుకు వెళ్తూనే ఇంట్లో కొండారెడ్డి గారు అన్న కరెక్ట్ సమయానికి వచ్చినారు, సుధాకర్ రెడ్డి పాపం బాధపడుతూ ఉన్నాడు, కోట్లు పెట్టి భూమిని కొన్నాడు, ఇది జాప్యం అవుతూ ఉందని బాధపడుతూ ఉన్నాడు, మీరు కూడా ఒక మాట చెప్పండి పెద్ద ఆయనకని చెప్పడం జరిగింది. అప్పుడు ఎంఆర్ఓ భాస్కర్ రెడ్డి గారు ఉండే విషయం అంతా పెద్ద ఆయనకు వివరించి చెప్పడం జరిగింది. అన్న ఇది నూట ఐదు సంవత్సరాల చరిత్ర ఉంది ఈ భూమికి, పొరపాటున ఆర్ఎస్ఆర్లో కాలం నంబర్ సెవెంటీన్లో అది చెరువు భూమిని మెన్షడం జరిగింది, చేయడం జరిగింది ఆ కాలంలో. తర్వాత ఎక్కడో పొరపాటు జరిగిందని చెప్పి వెంటనే వాళ్ళు నాలుగు ఖర్చుకొని దాన్ని అసైన్డ్ వే వేస్ట్గా మార్చి సబ్ డివిజన్ చేసి ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై సర్వే నెంబర్లను అసైన్డ్ వే వేస్ట్గా మార్చి డీ పట్టాలు ఇవ్వడం జరిగింది సాధారణ రైతులకు, బీదవారికి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పూర్తి ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఈ భూమి చెరువు భూమి అని ఎవరూ నిరూపించలేరు, దీనికి ఆధారాలు లేవు అని చెప్పి క్లియర్గా M R O, retired M R O Bhaskar Reddy గారు చెప్పడం జరిగింది. సరే చూద్దాంలే భాస్కర్ రెడ్డి, అధికారులకు కూడా చెప్పినాను కదా, రిపోర్ట్ వస్తుందిలే అని చెప్పి ఆయన చెప్పడము జరిగింది. ఇది అక్కడ ఉన్నవారు కామనూరులో ఏదో భాస్కర్ రెడ్డి సుధాకర్ రెడ్డి తరఫున వచ్చినాడు, ఏదో మాట్లాడుకుంటున్నారని చెప్పి సమాచారం ఏ ఏదో రకంగా ఎవరో చేరవేయడం జరిగింది రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి. ఆయన ప్రిడిక్షన్ ఎట్లుందంటే ఆయన విపరీతంగా ఊహించుకుని పెద్ద ఎత్తున అవినీతి కార్యక్రమం డీల్ కామనూరులో జరిగింది. కొండారెడ్డి, వరదరాజరెడ్డి గారు, ఈ రిటైర్డ్ ఎంఆర్ఓ భాస్కర్ రెడ్డి గారు కూర్చొని, రిటైర్డ్ ఎంఆర్ఓ భాస్కర్ రెడ్డి గారు సుధాకర్ రెడ్డి తరఫున వచ్చినాడు. సుధాకర్ రెడ్డి వాళ్ళు పదహైదు కోట్లు అడిగినారు పెద్ద ఆయన వాళ్ళు. సుధాకర్ రెడ్డి ఐదు కోట్లు ఇస్తా అన్నాడు. ఏడు కోట్లకో ఎనిమిది కోట్లకో బేరం జరుగుతూ ఉంది. ఈరోజు రాత్రికి కానీ రేపు కానీ అమెరికన్ టూరిస్టర్ సూట్ కేసులు రెండు, విఐపి సూట్ కేసులు రెండు, ఒక బ్యాగులో మిగిలింది, ఒక సంచిలో వేసి అంతా రెడీ చేసి మూటగట్టి పెట్టినారు. మూటగట్టేది కూడా నేను చూసినాను అన్నట్టు ఆయన ప్రిడిక్షన్ చేయడము, ఊహించి చెప్పడం చాలా తప్పిది. ఒక్క అవినీతి ఆరోపణ చేసే ముందు ఖచ్చితంగా ఆధారాలు ఉంటేనే చెప్పాలి, లేకపోతే చెప్పకూడదని నా ఉద్దేశము. వరదరాజులరెడ్డి గారిపైన, కొండారెడ్డి గారిపైన అపారమైన నమ్మకం ఉంది ప్రొద్దుటూరు ప్రజలకు. కాబట్టే ఆరోసారి ఆయన్ను పెద్ద ఆయన్ను ప్రొద్దుటూరు ప్రజలు శాసనసభ్యుడిగా ఎన్నుకోవడం జరిగింది అని నా ఉద్దేశము. పెద్ద ఆయన సర్వే చేయమని చెప్పాడు. ప్రభుత్వ భూమి ఏదన్నా ఉంటే అన్యాక్రాంతం కాకూడదనేది ఆయన ఉద్దేశం, కానీ వేరే రకంగా ఇబ్బంది పెట్టాలనేది కాదు. రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఈ రకమైన ఆరోపణలు చేయడం, అవినీతి ఆరోపణలు చేయడం పూర్తి తప్పు అని నేను భావిస్తున్నాను. ఈ రికార్డ్ అయితే చాలా కరెక్ట్ అయిన రికార్డ్ ఇది. ఆర్ఎస్ఆర్లో పొరపాటున ఏదైనా తప్పులు జరిగితే వెంటనే సవరించి దాన్ని ఆర్హెచ్ అనే ఇంకొక డాక్యుమెంట్ రిలీజ్ చేస్తారు. ఆర్ఏ ఆర్ఎస్ఆర్ తర్వాత ప్రమా ప్రామాణికమైంది ఆర్హెచ్. నూట ఐదేండ్ల చరిత్ర కలిగిన ఈ భూమి చెరువు భూమి కాదు. ఇది అధికారులు సర్వే చేసిన తర్వాత చేయండి అని పెద్ద ఆయన చెప్పినాడు. కానీ పెద్ద ఆయన దీంట్లో ఏమీ జోక్యం చేసుకోలేదు. దీంట్లో ఎక్కడా అవినీతికి తావే లేదు అని చెప్పి నేను అనుకుంటున్నాను. మేము మా ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కూడా తెలుసుకోమని అంద అందరినీ మేము ఈ మీడియా ముఖంగా అడుగుతున్నాము. ఎక్కడనే కానీ మేము మా దగ్గర నుంచి భూములు కొన్నవారిని దగ్గర నుంచి కానీ, మాకు భూములు అమ్మిన వారి దగ్గర నుంచి కానీ, ఎక్కడి నుంచి అయినా కంప్లైంట్ ఉంటే ఈ ఇరవై ఐదేళ్ల చరిత్రలో మేము మా భాగస్తులంతా కూర్చొని ఈ రోజైనా పరిష్కారం చేస్తామని చెబుతూ ఉన్నాము. మేము ఆ భూమి కొన్న తర్వాత కాంపౌండ్ వాళ్ళు కట్టేటప్పుడు ఆ రైతులంతా వచ్చి అడిగినారు, ఈ భూమి చాలా ఇరుగ్గా ఉంది, కొన్ని చోట్ల పది అడుగులు, కొన్ని చోట్ల పదహైదు ఇరవై అయింది, మాకు మూలవారిపల్లికి పోవడానికి ముప్పై అడుగుల రోడ్డు ఉంటే బాగుంటుంది అని చెప్తే నేను మైదుకూరు ఎమ్మెల్యే రఘురామరెడ్డి గారిని కలవడము, రఘురామరెడ్డి గారి భూమి కూడా అక్కడ ఉంది కొంత, ఆయన కూడా ఒప్పుకోవడం జరిగింది. రోడ్డుకు పక్కనే కొంతమంది ముస్లిమ్స్ ఉంటారు, వాళ్ళను ఒప్పించి నాలుగు కోట్లు పెట్టి కొన్న నా భూమిని, కంకర సుబ్బారెడ్డితో కొన్న భూమిని పది అడుగులు టోటల్గా కంకర సుబ్బారెడ్డి భూమి ఎంత ఉందో అంత పొడవునా నేను వదులుకోవడము, అంత ఖరీదైన భూమిని జరిగింది. ఎక్కడున్నా కూడా మేము అక్కడ ప్రాంత అభివృద్ధి కోసము, రైతుల అభివృద్ధి కోసం చూస్తాం. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పాపం రూపాయి రూపాయి కూడబెట్టుకుని ప్లాట్ కొనుక్కొని ఉంటారు, వాళ్ళకు అన్యాయం జరగకూడదు, రైతులకు అన్యాయం జరగకూడదు, ఇంత కరెక్ట్గా పోతాం. పెద్ద ఆయన ఉద్దేశం కూడా కేవలం అదే, ఎక్కడా ఎవరికి అన్యాయం జరగకూడదు, ప్రభుత్వ భూమి అనేది ఇట్లే అన్యాక్రాంతం అయితా పోతే ఇబ్బంది జరుగుతుంది, భవిష్యత్ తరాలు ఇబ్బంది పడతాయనే ఉద్దేశం తప్ప వేరే లేదు. ఇది రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి ఆరోపణ పూర్తి అబద్ధం. ఒక్క లక్ష రూపాయలు కూడా మమ్మల్ని కొండారెడ్డి గారు కానీ రామచంద్రారెడ్డి గారు కానీ అడగలేదు. పాపం రిటైర్ ఎంఆర్ఓ భాస్కర్ రెడ్డికి ఏమాత్రం సంబంధం లేదు, ఆయన కరెక్ట్గా ఉంది సుధాకర్ అని మానవత్వంతో ఆయన నా దగ్గర నేను ఆయనను సంప్రదించితే ఆయన పోయి వరదరారెడ్డి గారికి చెప్పడం జరిగింది, కానీ వేరే ఉద్దేశం అయితే లేదు. ఈ రకంగా ఆయన ఊహించుకుని ఆధారాలు లేని అవినీతి ఆరోపణ చేయడం చాలా తప్పు అని చెప్పి నేను భావిస్తున్నాను, మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. మా భూమి అయితే చాలా పక్కా, ఇది రికార్డులో తేలుతుంది. తేలిన తర్వాత పెద్ద ఆయనకు కూడా మా విన్నపం ఏమంటే, ఈ రికార్డు మీరు కూడా బాగా సమగ్రంగా చదివి మాది న్యాయమైతేనే చేయండి, అన్యాయమైతే వద్దు. మేము పక్కాగా ఇది రైతులతో కొన్న భూమి, వంద సంవత్సరాల చరిత్ర కలిగిన భూమి అని చెప్పి నేను మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.